నమస్తే, YLR 9 news కి స్వాగతం. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్. హలో రైతన్న చలో గాంధారి, రైతుల రుణమాఫీ కోసం ధర్నా. విలేకరు చేస్తున్న అరాచకాలపై తిరుగుబడ్డ జనం, చెట్టు కట్టేసి దేహశుద్ధి. పదవీ విరమణ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ. ఏడుపాయల వనదుర్గామాత అమ్మవారిని దర్శించుకున్న మాజీ municipal chairman Kudumula Satyanarayana, market committee chairman Rajitha Venkatramareddy. నేటితో 300 రోజులు పూర్తి చేసుకున్న మహాలక్ష్మి పథకం, ఎలక్ట్రానిక్ బస్సులు ప్రారంభించిన మంత్రి పొన్నం. పురుషోత్తం రెడ్డికి నివాళులు అర్పించిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఆగస్టు 15 కల్లా ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలని, అందుకు నిరసనగా ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ ఆధ్వర్యంలో ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని గాంధారి మండల కేంద్రంలో ఉదయం 10 గంటలకు సోమవారం భారీ ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపడుతున్న సందర్భంగా కార్యక్రమానికి నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు హాజరు కావాలి పార్టీ నాయకులు పిలుపునిచ్చారు. రైతుల కోసం చేసిన ధర్నా కార్యక్రమానికి రైతులు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొనాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు పిలుపునిచ్చారు. సంగారెడ్డి జిల్లా తాను విలేకరునంటూ ఏది చేస్తే అదే చెల్లుతుంది, స్థానికులను భయాందోళనలకు గురి చేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తాను చెప్పిందే నడుస్తుంది అనుకుంటే పొరపాటే, చివరికి ప్రజల చేత దేహశుద్ధి చేయించుకున్నాడు. అరాచకాలు చేస్తూ జనానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తూ తప్పుడు రాతలు రాస్తున్న పటాన్చెరు జనం సాక్షి రిపోర్టర్ సంతోష్ ను చెట్టు కట్టేసి ఆదివారం ప్రజాకోర్టులో శిక్షించిన గ్రామస్తులు. గ్రామంలో అన్ని ఇళ్లను కూల్చివేస్తా అంటూ ఫోటోలు తీయడంతో ఆగ్రహానికి గురైన గ్రామస్తులు. ఒక్క ఇంటికి 25,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్. గతంలోనే సంతోష్ వేధింపులు భరించలేక 2 ఫ్లాట్లు ఇచ్చిన గ్రామస్తులు.
ఇప్పుడు నేనున్నా బట్టే బతికినాం. వచ్చినా పోయినా इसका काम करने का टाइम है जब करेंगे.
నువ్వు నాకు ప్లాట్ అడిగినావా?
ఆగు, ప్లాట్ అడిగినావా?
నేను నీకు ప్లాట్ ఇచ్చిందా 100 గజాలు?
చెప్పు, నువ్వు నిజాలు చెప్పేసి.
అందరికి వినాలి. నేను 100 గజాలు ప్లాట్ ఇచ్చిన, ఈ భార్య పేరు మీద చేసుకున్నా, నా దగ్గర డాగేసి 100 గజాల ప్లాట్ రిజిస్ట్రేషన్ చేపించి ఇచ్చిన, అపార్ట్మెంట్ కట్టుకుండు. నాకు 1.5 అపార్ట్మెంట్ ఇంటికి వస్తే ఆ డెవలప్మెంట్ 100 గజాలకు మళ్ళీ సగం ఫ్లాట్ ఎక్కువ నా దగ్గర నుంచి 4 లక్షలు ఇచ్చి అది సగం ఫ్లాట్ కూడా 15 లక్షలు తీసుకున్నా.
డబ్బులు పెట్టి కొన్నా అన్నది
అది సగం అబద్ధాలు మాట్లాడకు నువ్వు, ఒట్టు తిని చెప్తా.
4 లక్షలు ఇచ్చినా కదా.
4 లక్షలకి సగం ప్లాట్ వస్తుందా?
అవునా అన్న?
15 లక్షలది ప్లాట్ నాకు అది 40 లక్షల ప్లాట్ పోతుంటే నువ్వు 4 లక్షలు ఇచ్చినావా లేదా 20 లక్షలు జాగలా?
అవును, నేను డబ్బులు ఇచ్చినా కదా.
4 లక్షలు ఇచ్చినవా 20 లక్షలు ఇచ్చినవా?
వీడు ఏం చేసిందంటే చెప్తా వినండి.
అదొకటి.
కాదన్న, ఇప్పుడు ఇదేందన్న, ఇదేంది?
మొన్న ఏమన్నారు తెలుసా? ఇది ఏంటంటే వచ్చి పిలిచి ఊరికి వచ్చి ఊరలో అన్ని ఈ కులగొట్టినావు మన కంప్లైంట్ ఇచ్చి.
ఇది ఊరు పంచరా
ఎవరు? నేను కొట్టినా తప్పన్నా?
నువ్వే నువ్వే నువ్వు ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి జర దూరం జరుగుతుంది. నాకు ఫోన్ చేసి ఈ ఊర్లో ఒక్క ఇల్లు ఉండొద్దు.
అన్నా అన్నా, బీతా బీతా వక్తనే ఆతానా బీతా వక్తనే
ఇను.
పని
ఏ నక్కబారు
ఏం చెప్తున్నాను? ఈ ఫోన్ చేసి మీ ఊర్లో ఒక్క ఇను అన్నారు, మీ ఊర్లో ఒక్క ఇల్లు కూడా ఉండొద్దు, అన్ని కూలుతాయి, ప్రతి ఇల్లు ఒక్కొక్కడు నాకు 25,000 రూపాయల లాగా 25,000 30,000 నాకు ఇంటికి ఇవ్వాలని.
జాగా
ఇవాళ మా ఎక్స్ ఉప సర్పంచ్ కి కూడా ఈయన 30,000 ఇవ్వాలని ఇలా పొద్దుగాల నుంచి టార్చర్ పెట్టిండు.
తప్పన్నా
ఫోటోలు అందరి ఊర్లో ఫోటోలు తీసుకుంటా కిరికి నేను మొత్తం మీకు అపార్ట్మెంట్లు ఇట్లా అన్ని కూలగొడతా, అవన్నీ కూలగొడతా.
తప్పన్నా
ఇక అబద్ధాలు చెప్పకు.
ఏక్ మినిట్
తప్పన్నా. అవునా? కరెక్ట్ అన్న. అన్న అన్న ఏదో పద్ధతి
ఒక బుక్క
ఏయ్ దాదా,
కాదు, ఇది పద్ధతి కాదు అన్న, ఇది పద్ధతి కాదన్న.
అరే అరే
ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు?
ఏమని రాసినవరా? నేను కేసులున్నా, ఆయన కేసులో మొన్న కేసు బుక్ అయింది, ఎంఆర్ఓ బుక్ చేసింది, ఆయనకు శిక్ష పడుతుంది. రైట్,
నేను ఎందుకు రాసిన అన్న?
ఇక చూడు, కోర్టు ఆర్డర్ ఎప్పుడు వచ్చిందిరా?
చెప్పిస్తే ఈ చెప్ప మీద వేస్తాను నేను మరి.
నాకు నువ్వేను కోర్టు ఆర్డర్ ఎప్పుడు వచ్చి ఎప్పుడు అందరికి 26/9/2024 రోజున కోర్టు ఏం
అన్న
మన బిల్డింగ్లు అన్ని ఇల్లు ఇరగనికి కూడా
చేసింది?
నేను రాస్తే
ఇనురా,
ఇదే కారణం.
చూపి అన్న నాకు.
ఇను ఉన్నదిరా, ప్రూఫ్ ఉన్నది. ఇప్పుడు కార్లో తెప్పిస్తున్నా కదా. ఇగో ఇక్కడ ఏమున్నది? In the present case, as seen from the above provision of it is the clear that the court is prohibited from the taking cognizance except on a complaint made by the authorities under the above provision. Therefore, the proceedings against the petitioner are liable to be quashed.
అంటే ఈ అయ్యదాం పనిరా, ఈ అమ్మ పని,
కొట్టేసిరా? ఇది ఒక్క నిజం. ఏనో ఆగురి ఆగు ఆగు ఆగు
ఆడలు కొట్టని, ఆడలు కొడితే ఏమవుతుంది?
ఈ అయ్యదాం
ఆడలు కొట్టని, ఆడలు కొడితే మంచిగా ఉంటుంది కదా, అవునా కదా?
ఏనో సరే సరే ఇగో ఓయ్ ఆగు. ఈడేముంది మళ్ళా? Accordingly the criminal petition is allowed
నేను బొమ్మడిది కూడా ఉన్నాను కదా, అని కూడా
అవునా అన్న?
and the మనల్ కొట్టేసిరా?
నాకేం దానికి నాకేం సంబంధం అన్న?
ఇగో
నాకేం సంబంధం?
నేను इसके साथ इसका साला भी आया था.
అన్న, దాన్ని నాకేం సంబంధం అన్న?
మాట్లాడక ఇక్కడ చూడండి. The brief facts of the case are respondent number 2 de facto concern lodged a complaint before the police stating S Gauri Vatsala Tahsildar Ameenpur mandal sent a letter. కొట్టేసిరా? ఆగు ఆగు, జర జర ఆగు.
అన్నా దాన్ని అవునన్నా, దాన్ని నాకేం సంబంధం అన్న?
అన్న కంప్లైంట్ ఇదానన్న పోలీస్ ఆయన ఈడ వచ్చిరా అరాచకం చేసిండని పెద్ద రావులని పెట్టి అంత కంప్లైంట్.
కట్ చేయాలి.
మీ ఇస్తే ఇవ్వండి అన్న, దాన్నేం లేదు.
రై, నువ్వు ఆ రెండు ఆడ మూడు కాంప్లెక్స్ కూలగొట్టించినావు కదా, ఇచ్చాడు
నేను ఎందుకు చేస్తా అన్న?
ఈడే ఈడే ఈడే
ఆగు ఆగా, ఇగో నేను
నాకేం సంబంధం అన్న?
అది అరే ఇంకోటి నీకు నేను ఇల్లు ఒకటి బిఎస్ఆర్ కాలనీ విను అందరి రికార్డ్.
అన్న నాకు సంబంధం లేదన్న.
ఏక్ మినిట్. ఇగో ఇంత పెద్ద ఆర్డర్ తెచ్చినావు, నీది ఇప్పుడు ఇలా బొంద పెడతారు ఈ ఆర్డర్లో. ఇగో ఏ రోజు వచ్చింది?
అవును ఓకే అన్న, నేను ఏమైనా రాసినానా?
27/9/24. వినరా
నన్ను ఎందుకు అంటున్నావు అన్న?
నువ్వు ఎందుకు వచ్చినావు రియల్?
వినరా, ఇది అరే ఇగో అది ఏయ్ ఒక నిమిషం
అన్న ఈడ ఇంటి నెంబర్లో అలాట్ చేస్తారని వచ్చిన.
నీకేమవుతుందిరా? నీ అయ్యదా నీ అమ్మదా? కొట్టురు ఇప్పుడు, కొట్టురు కొట్టురు ఇప్పుడు కొట్టురు. ఇల్లు నంబర్ ఇవ్వద్దంట అంటే ఊరోళ్ళు రోడ్డు మీద ఉండాలా కాదురా? రోడ్డు మీద ఉండాలా? జర వీడియో కెమెరాలు బంద్ చేసి పోదాం.
ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో ఆదివారం ప్రాథమికోన్నత పాఠశాల రుద్రారం ప్రధానోపాధ్యాయులు పడిగల గోవర్ధన్ ఉద్యోగ విరమణ సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ మాట్లాడుతూ ఉద్యోగ పదవీ విరమణ ప్రతి ఒక్క ఉద్యోగుల జీవితంలో సహజం అని అన్నారు. గోవర్ధన్ చేసిన సేవలను గుర్తు చేశారు. ఉపాధ్యాయుల వృత్తిలో ఉండి ఎంతో మంది విద్యార్థులను ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి వెంకటేశం, వివిధ పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఎల్లారెడ్డి మాజీ municipal chairman Kudumula Satyanarayana, Yellareddy market committee chairman Rajitha Venkatramareddy ఆదివారం ఏడుపాయల వనదుర్గామాత అమ్మవారిని దర్శించుకున్నారు. వెల్లుట్లపేట్ గ్రామానికి చెందిన కాంగ్రెస్ కార్యకర్త నరేంద్ర అమ్మవారికి మొక్కు తీర్చుకున్న సందర్భంగా మాజీ municipal chairman Kudumula Satyanarayana, market committee chairman Rajitha Venkatramareddy హాజరయ్యారు. వనదుర్గామాత అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి మాజీ జెడ్పీటీసీ సామెల్ తిమ్మారెడ్డి, మాజీ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి, మాజీ సొసైటీ చైర్మన్ మునుల సాయిలు, వెల్లుట్ల మాజీ ఎంపీటీసీ గంట సాయిలు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో మహాలక్ష్మి పథకానికి 300 రోజులు పూర్తయ్యాయని, 90 కోట్ల మంది మహిళలు ప్రయాణించారని ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ ఆదివారం అన్నారు. కరీంనగర్ జిల్లా అంబేద్కర్ స్టేడియంలో ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులను సజ్జనార్తో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. అనంతరం ఆర్టీసీ ఎండీ సజ్జనార్ మాట్లాడుతూ చారిత్రాత్మక ప్రాంతం కరీంనగర్ జిల్లాలో పర్యావరణ హితమైన బస్సులను ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. డిసెంబర్ 9న మహాలక్ష్మి పథకం ప్రారంభమైందని గుర్తు చేశారు. మహాలక్ష్మి పథకం 300 రోజులకి చేరిందన్నారు. ఇప్పటి వరకు 90 కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణం చేశారని క్లారిటీ ఇచ్చారు. కరీంనగర్ లాగానే తెలంగాణ వ్యాప్తంగా ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభిస్తామన్నారు. అనంతరం బస్సులో మంత్రి పొన్నం ప్రభాకర్, వీసీ సజ్జనార్ ప్రయాణించారు. బస్సు ప్రయాణంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అంటూ స్వయంగా మహిళలను అడిగి తెలుసుకున్నారు.
తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల మరియు సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తండ్రి పురుషోత్తం రెడ్డి ఆదివారం అనారోగ్యంతో మృతి చెందగా ఎల్లారెడ్డి శాసనసభ్యులు మదన్ మోహన్ పురుషోత్తం రెడ్డి మృతదేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ధైర్యంగా ఉండండి, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. ఈ ప్రభుత్వం మీ ఇల్లు ముట్టుకోకుండా మేమే ఒక రక్షణ కవచంలాగా నిలబడతాం. బుల్డోజర్ వచ్చినా జేసీబీ వచ్చినా ముందు మమ్మల్ని ఎత్తాలి తప్ప మీ ఇళ్లను ఎత్తనిచ్చే ప్రశ్నే లేదు. కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు అంటే ఆపన్న హస్తమా, భస్మాసుర హస్తమా? కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తును తీసేసి బుల్డోజర్ గుర్తును పెట్టుకోండి. హరీష్ రావు.
ముందుగా మీకు ఒకటే మాట, ధైర్యంగా ఉండండి, ఎవరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం మీ ఇండ్లు ముట్టుకోకుండా అవసరమైతే మేమే ఒక రక్షణ కవచంలాగా గోడగా మేము ఎమ్మెల్యేలమందరం వచ్చి మీకు నిలబడతాం. బుల్డోజర్ వచ్చినా ఏ జేసీబీలు వచ్చినా ముందు మమ్మల్ని ఎత్తాలి తప్ప మీ ఇండ్లను ఎత్తనిచ్చే ప్రశ్నే లేదు. ధైర్యంగా ఉండండి. కొంతమంది చెల్లెళ్ళు కొంతమంది మాట్లాడుతూ తమ ఆవేదన వెలుబుచ్చుతా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే ఈ హైడ్రా పుణ్యమాని ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు, 3 ప్రాణాలు పోయినాయి ఇప్పటికే. ఇంకెవరు చనిపోవద్దు దయచేసి, అలాంటి ధైర్యాన్ని కోల్పోయే పని చేయకండి. We are all with you. ఎట్టి పరిస్థితుల్లో మీది న్యాయబద్ధమైన కోరిక. ఏం పేదలను బుల్డోజర్లు పెట్టి ఇబ్బంది పెడతారా? పాపం ఆ గర్భిణీ స్త్రీ, అమ్మాయి పేరు మర్చిపోయినా, 9 నెలల నిండు గర్భిణి సరిత అనే అమ్మాయి ఇక్కడికి వచ్చి నెల రోజుల నుంచి నిద్రపోతలేనన్నా, కంటి మీద కునుకు లేదని 9 నెలల గర్భిణి మాట్లాడుతూ ఉంది. నిన్న తెలంగాణ భవన్కి వచ్చి అక్కా చెల్లెలు మాట్లాడుతుంటే నా కళ్ళల్లో నీళ్లు ఆగలే, నీళ్లు కారిపోయినాయి నాకు తెలియకుండానే. నాకు అర్థమైతలేదు ఈ రేవంత్ రెడ్డిది రాతి గుండెనా ఇంకేమన్నా గుండెనా, నాకైతే అర్థమైతలేదు. మీ బాధలు వింటుంటే, మీ కన్నీళ్లు చూస్తుంటే రాతి గుండె కూడా కరిగిపోతుంది. కానీ రేవంత్ రెడ్డి గుండె ఎందుకు కరుగుతలేదో నాకైతే అర్థమైతలేదు. అయినా ఈ రేవంత్ రెడ్డి ఆయన ఏదో పెద్ద శుద్ధపూస లెక్క మాట్లాడుతుండు. కొడంగల్లా ఆయన కట్టుకున్న ఇల్లే చెరువుకుంటలో ఉన్నది.
రేవంత్ రెడ్డి, నువ్వు కట్టుకున్న ఇల్లు రెడ్డి కుంటలో సర్వే నంబర్ 1138లో నీ ఇల్లుంది కదా, ఫస్ట్ నీ ఇల్లు కూలగొట్టు, ఫస్ట్ నీ ఇల్లు కూలగొట్టు. నీ ఇల్లే రెడ్డి కుంటలు ఉన్నది, నీ తమ్ముని ఇల్లే FTL ఉన్నది. నీ తమ్మునికో రూలు, నీకో రూలు, గరీబోళ్ళకు ఒక రూలా అని నేను అడుగుతా ఉన్నా. ఇదెక్క న్యాయం? పాపం ఒక అమ్మ మిలిటరీ అని చెప్పింది, సరిత అని, వాళ్ళ భర్త పేరు సుభాష్ ప్రసాద్, మిలిటరీలో పనిచేస్తాడని చెప్పింది. ఇంకొక ఆయన చిరంజీవి కూడా నేను మిలిటరీలో రిటైర్ అయ్యానని వచ్చాడు. అంటే వాళ్ళు పాపం దేశాన్ని కాపాడింది. ఈ దేశాన్ని కాపాడడం కోసం దేశ సరిహద్దుల్లో వాళ్ళు పనిచేసి కంటికి రెప్పలాగా ఈ దేశాన్ని కాపాడిన సైనికులు తమ ఇల్లును కాపాడుకోవడానికి ఇలా తండ్లాడుతున్నారు. దేశాన్ని కాపాడిన వాళ్ళు తమ ఇల్లును కాపాడుకోవడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం కనికరం లేకుండా మాట్లాడుతూ ఉంది. ఎంత దుర్మార్గం! నీ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చింది. వృద్ధులకు 4000 పెన్షన్ ఇస్తా అని మాట ఇచ్చినావు, గా పనిచేసే ప్రయత్నం చేయి, దానికి డబ్బులు లేవంటుండు. రైతులకు 7500 రైతు బంధు ఇస్తా అన్నాడు, గా పని చేయవంటే దానికి డబ్బులు లేవు అని మాట్లాడుతున్నాడు. మహిళలకు 2500 ఇస్తా అన్నాడు, ఇంకెప్పుడు ఇస్తావు రేవంత్ రెడ్డి అంటే డబ్బులు లేవు అంటున్నాడు. ఉద్యోగస్తులకు డిఏ అంటే డబ్బులు లేవు అంటున్నాడు. మూసీ మాత్రం 1,50,000 కోట్లు కట్టాడు. దీనికి ఆడికెళ్ళి వస్తాయి డబ్బులు? దీనికి ఆడికెళ్ళి వస్తాయి డబ్బులు అని అడుగుతా ఉన్నా. ముందు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టు. ఇలా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ అంటే హస్తం గుర్తు. హస్తం గుర్తు అంటే మీరు అపన్న హస్తం ఇస్తారా, భస్మాసుర హస్తం అవుతారా? బుల్డోజర్కి రాజ్యమైంది. రాహుల్ గాంధీ పొద్దుగాలేస్తే టీవీలలో మాట్లాడుతుండు, బుల్డోజర్ రాజ్ నహీ చలేగా అంటాడు. ఫిర్ తెలంగాణ మే క్యా చల్ రहा राहुल गांधी? तेलंगाना में आज बुलडोजर का राज चल रहा. ये काम करो, वो आपका हाथ का निशाना निकाल के बुलडोजर का निशाना रख लो तुम. क्या?
మాజీ మంత్రి హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి నేతృత్వంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం మూసీ పరివాహక ప్రాంతాల్లో పర్యటిస్తోంది. హైదర్షికోట్లో బాధితుల ఇళ్లను నేతలు పరిశీలించారు. అనంతరం వారితో ఇంటరాక్ట్ అయ్యారు. బాధితులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. బీఆర్ఎస్ తరఫున న్యాయపరంగా పోరాటం చేస్తామని తెలిపారు.
అనేది ఎక్కడ ఉంది, బఫర్ జోన్ అనేది ఎక్కడ ఉంది? ఇంతవరకు గూగుల్లో ఒక మ్యాప్ సర్క్యులేట్ అవుతుంది తప్ప ఆ మ్యాప్ ను చూపించి ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ధైర్యం ఉంటే ముందుకు వచ్చి ప్రజల ముందుకు రండి. మీరు చేయాలనుకుంటే ఏందో ప్రజలకు చెప్పండి, అంతే తప్ప మీరు ఈ విధంగా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి చాలా మంది అండి కష్టపడి, నిన్న కూడా నేను న్యూస్ లో చూశాను, 2035 వరకు 2050 వరకు ఈఎంఐలు ఉన్నాయి. ఒక మనిషి జీవితం ఒకటే ఇల్లు. ఆ ఇల్లును మీరు కూల్చేస్తానంటే అక్రమం అయితే కూల్చేయండి, మేమంతా మద్దతుగా ఉంటాము. హెచ్ఎండిఏ లేఅవుట్ అండి ఇది. సాయిరామ్ నగర్ సంబంధించి హెచ్ఎండిఏ లేఅవుట్ ఇది. హెచ్ఎండిఏ అర్థం తెలుసు కదా గవర్నమెంట్ కి. 30 ఫీట్ల రోడ్లతోటి విశాలంగా కట్టుకున్నాం మేము ఇల్లులు. ఇది కూడా 93లో అయిన లేఅవుట్ ఇది. ఆ తర్వాత కూడా అన్ని రకాల పర్మిషన్లతోటి లోన్లతోటి దాదాపు 25 సంవత్సరాలు 2 జనరేషన్లు ఇక్కడ కాపురం ఉంటున్నాయి. మీరు ఏదో కాంపెన్సేషన్ అంటున్నారు. కాంపెన్సేషన్ గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. కాంపెన్సేషన్ ఎవరికి కావాలండి? కాంపెన్సేషన్ ఎవడడుతున్నారు మిమ్మల్ని? కాంపెన్సేషన్ మాకు అవసరం లేదు. అందరు కూడా ప్రైవేట్ ఉద్యోగస్తులు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ ప్రైవేట్ ఉద్యోగస్తులు, వాళ్ళకు పెన్షన్ లేదు. కష్టపడి రేపు రిటైర్డ్ అయితే ఎలా బతకాలని చెప్పేసి అందరికి చెప్పేదంటే, ఏ కాలనీ వాళ్ళైనా ఎలాంటి సర్వేలను అనుమతించకండి. మీ కాలనీలో ఎవరు కొత్తగా వచ్చినా కూడా ఎవరిని అనుమతించకండి. ఏ విషయం ఉన్నా, ఎలాంటి విషయం ఉన్నా మనకు పార్టీ అండగా ఉంది. పార్టీ యొక్క అనుమతి తీసుకొని, పార్టీ పెద్దల సలహాలు తీసుకొని ముందుకెళ్దాం తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం జాగాలు ఖాళీ చేసేది లేదు. ఎవడు వచ్చినా ఖబర్దారని ఈ సందర్భంగా మీకు ఒక్కటే తెలియజేస్తున్నాను. Thank you, thank you very much అండి.
సార్, మేము మూసి బాధితులం సార్. టీవీ ఆన్ చేస్తే రెడ్ లైన్ అంటారు, బ్లూ లైన్ అంటారు, మాకు ఏమి తెలియదు సార్, ఏ రెడ్ లైన్ ఏ బ్లూ లైన్ లో. కానీ ఇక్కడ వరకు వెళ్ళిపోతుంది అని సర్వేలో చెప్తున్నారు సార్. మాకున్నది ఒకే ఒక ఇల్లు సార్, మిగతా ఏమి ఆస్తులు లేవు. ఆ ఒక్క ఇల్లు కోసమే మేమిద్దరం కష్టపడుతున్నాము. మేము IT job వాళ్ళం, మాకు ఎప్పుడు ఉద్యోగాలు ఉంటాయో తెలియదు, ఎప్పుడు వెళ్తాయో కూడా తెలియదు, ఎప్పుడు రిసెషన్ వస్తుందో తెలియదు. కానీ ఏదో ఒక ఇల్లు ఉంటే మా పిల్లలకి మా ఫ్యూచర్ కి బాగుంటుందని. నేను అనంతపూర్ ప్రాపర్ సార్, నాది హైదరాబాద్ కాదు. అనంతపూర్ నుంచి ఇక్కడ వచ్చి మా జాబ్స్ ఉన్నాయి, మేము ఇక్కడ ఏదో మా పిల్లల ఫ్యూచర్ బాగుంటుందని అక్కడ ఏదో ఆస్తులు అమ్ముకొని ఇక్కడ వచ్చి కొన్నాం సార్. ఇప్పుడు సడన్ గా వచ్చి ఇది మీ ఇల్లు కాదు, మీ ఇల్లు కూల్చేస్తామంటే మేము ఎక్కడ వెళ్ళాలి? మాకు ఏ 2 BHK వద్దు సార్, ఏమీ వద్దు. మాకు ఇక్కడ ఆఫీసెస్ దగ్గర, స్కూల్స్ దగ్గర పిల్లలు, మా పిల్లలు సేఫ్ గా ఉన్నాము. ఇన్ని రోజులు మాకు ఎన్ని రోజులు ఒక టెన్షన్ లేకుండా నిద్రపోయే వాళ్ళు, ఒక్క నిమిషం కూడా మాకు కరెంట్ పోయేది కాదు. ఇప్పుడు అన్ని కష్టాలే సార్.
9 మంత్స్ నుంచి చాలా కష్టపడుతున్నాం సార్. నిద్రపోవాలంటే భయం వేస్తుంది, లారీ సౌండ్ వస్తే భయం వేస్తుంది. పిల్లలు ఎగ్జామ్స్ ఉన్నాయి, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ జరుగుతుంది. మా పిల్లలకి ఎలా చదివించుకోవాలో మా కాన్సన్ట్రేషన్ ఇవ్వలేకపోతున్నాం, సరిగ్గా వంట చేయలేకపోతున్నాము. హస్బెండ్స్ కాన్సన్ట్రేట్ చేసి జాబ్ చేయలేకపోతున్నారు. ఆఫీస్కి వెళ్తే ఇంటి దగ్గర వచ్చి ఎవరు మార్క్ వేస్తారో, ఎవరు వచ్చి కూలగొడతారో, చాలా టెన్షన్ గా ఉంది సార్. ప్లీజ్ మా హౌసెస్ ని కాపాడండి సార్. మాకు ఇల్లు తప్ప వేరే ఏమి లేవు సార్. మేమందరం మైనార్టీ వాళ్ళం, అందరము ఏదో ఏదో చేస్తాడు అని వేసాము, కానీ ఇంత అన్యాయం చేస్తాడని అనుకోలేదు సార్. ఇంత అన్యాయం చేస్తాడని ఎప్పుడు అనుకోలేదు sir. Thank you so much and thank you BRS party. Thank you so much. Thank you so much BRS party.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. హలో రైతన్న చలో గాంధారి, రైతుల రుణమాఫీ కోసం ధర్నా. విలేకరి చేస్తున్న అరాచకాలపై తిరుగుబడ్డ జనం, చెట్టు కట్టేసి దేహశుద్ధి. పదవీ విరమణ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ. ఏడుపాయల వనదుర్గామాత అమ్మవారిని దర్శించుకున్న మాజీ municipal chairman Kudumula Satyanarayana, market committee chairman Rajitha Venkatramareddy. నేటితో 300 రోజులు పూర్తి చేసుకున్న మహాలక్ష్మి పథకం, ఎలక్ట్రానిక్ బస్సులు ప్రారంభించిన మంత్రి పొన్నం. పురుషోత్తం రెడ్డికి నివాళులు అర్పించిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్. ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
Audio Jungle.